నరేంద్ర మోడీ ప్రభుత్వం 9 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ, బ్యాంకుల ప్రైవేటీకరణ ప్రక్రియ అనేది షెడ్యూల్ ప్రకారమే ఇక ముందు కూడా కొనసాగుతుంది అని ప్రకటించారు. కానీ గతంలో కానీ ప్రస్తుతం కానీ ప్రైవేట్ బ్యాంకుల పరిస్థితి ఏంటి, వాటి క్రెడిబిలిటీ ఎంతవరకు ఉంది అనేది పరిశీలిద్దాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికల ప్రకారమే 1947 2010 మధ్యలో అంటే 54 ఏళ్లలో 717 ప్రైవేట్ బ్యాంకులు దివాలా తీశాయి, బోర్డులు తిరిగేశాయి. దానివల్ల ఏమైంది? దాంట్లో సొమ్ము దాచుకున్నటువంటి కోట్లాది మంది ప్రజల యొక్క సామాన్యులు దాచిపెట్టుకున్నటువంటి డబ్బంతా కూడా ఆవిరైపోయింది, వాళ్ళు వీధుల పాలైనారు. ఇది ఆ ప్రైవేట్ బ్యాంకుల యొక్క క్రెడిబిలిటీ. ఇది మన దేశంలోనే కాదు, ఇతర దేశాలలో కూడా 2008లో ఒక బ్రహ్మాండమైన ఆర్థిక సంక్షోభం వచ్చి వందలాది ప్రైవేట్ బ్యాంకులు, పెద్ద పెద్ద బ్యాంకులు అనుకున్నవి, ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్నాయి అనుకున్నవి అనేక బ్యాంకులు మూసేశారు. కోట్లాది మంది ప్రజల యొక్క డబ్బు ఆవిరైపోయింది. కానీ మన దేశంలో అంత తీవ్రమైనటువంటి సంక్షోభం ఎందుకు రాలేదు అనే దానికి ఆర్థిక నిపుణులందరూ ఏం చెప్పారు కారణము? మన దేశంలో ప్రభుత్వ రంగ బ్యాంకులే అతి ప్రధానంగా ఉన్నందువలన, ఎక్కువ భాగం డబ్బు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనే ప్రజలు దాచుకున్నందువలన అలాంటి సంక్షోభంలో కూడా మన దేశ ప్రజల యొక్క డబ్బు తీవ్రంగా ఆవిరి కాలేదు అని చెప్పి నిపుణులు చెప్పారు. ఈనాడు పరిస్థితి కూడా ఒకసారి గమనిద్దాం. ప్రైవేట్ బ్యాంకుల పరిస్థితి ఏంది, గవర్నమెంట్ బ్యాంకుల పరిస్థితి ఏంది? ప్రభుత్వం ప్రకటించింది ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అనేది ఒకటి ప్రకటించింది. అలాగే ప్రధానమంత్రి జనశ్రీ బీమా యోజన అని ప్రకటించింది. ఇలాంటి పథకాలలో ఎల్ఐసి, ఇతర ప్రభుత్వ రంగ ఇన్సూరెన్స్ బ్యాంకులేమో వాళ్ళకి వాటా 97% ఉంది. అదే ప్రైవేట్ బ్యాంకులు కేవలం 3% ఉంది. అలాగే జన్ధన్ ఖాతాలంటూ ప్రభుత్వం ఓపెన్ చేయించింది. అవి 96% ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఆ ఖాతాలు ఓపెన్ చేశారు ప్రజలు. కేవలం 4% మాత్రమే ప్రైవేట్ బ్యాంకుల్లో ఓపెన్ చేశారు. అంటే ప్రైవేట్ బ్యాంకుల అవకాశం కూడా ఇయ్యాల. ప్రభుత్వ రంగ బ్యాంకులే జనధన్ ఖాతాలు అంటే జీరో అకౌంట్ తోటి అకౌంట్ స్టార్ట్ చేసే ఖాతాలు అవి ప్రభుత్వ రంగ బ్యాంకులే ఎంకరేజ్ చేస్తున్నాయి. సో ఈ రకంగా ఈ రోజును కూడా ప్రజల యొక్క ఇన్సూరెన్స్ విషయంలో కానీ, లేకపోతే సొమ్మును దాచిపెట్టుకోవడం విషయంలో కానీ ప్రభుత్వ రంగ బ్యాంకులు, ప్రభుత్వ రంగ ఎల్ఐసిలో 96-97% అవి ప్రజల యొక్క ధనాన్ని కాపాడుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, పోనీ ఈ ప్రభుత్వ రంగ బ్యాంకులు ఏమన్నా నష్టాలలో ఉన్నాయా? కానే కాదు. గత 9 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ బ్యాంకులు 12 లక్షల కోట్ల రూపాయల రుణాలని కార్పొరేట్లకి మాఫీ చేసినాయి. 9 ఏళ్లలో 12 లక్షల కోట్ల రూపాయలు. అయినా గాని గత 15 ఏళ్లలో 20 లక్షల కోట్ల రూపాయల నిర్వహణ లాభాలు వచ్చినాయి అంటూ రిజర్వ్ బ్యాంక్ ప్రకటించింది. అంటే సంవత్సరానికి దాదాపుగా 1,30,000 కోట్ల రూపాయల నిర్వహణ లాభాలు ప్రభుత్వ బ్యాంకులు తెచ్చుకున్నాయి. అలా ఒక పక్కన కార్పొరేట్లకు ఎన్ని లక్షల కోట్ల రుణమాఫీ ఇస్తున్నా ఇంకా నిర్వహణ లాభాలు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వ రంగ బ్యాంకులు సమర్థత కలిగిన అనాలా, సమర్థత లేని అనాలా, అత్యంత సమర్థమైనవిగా పనిచేస్తున్నాయి అనాలి. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వ బ్యాంకులు ప్రైవేట్ రంగ బ్యాంకులు కంపేర్ చేస్తూ ప్రఖ్యాత జర్నలిస్టు సాయినాథ్ ఒక విషయం చెప్పారు. కార్పొరేట్ రంగంలో ఉన్నటువంటి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సిఇఓలు వాళ్ళ యొక్క డబ్బును కేవలం ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనే దాచుకుంటున్నారట, ప్రైవేట్ రంగ బ్యాంకుల్లో దాచుకోవటం లేదు. ఎందుకని? ప్రైవేట్ రంగ బ్యాంకులు ఎప్పుడు బోర్డు తిప్పేస్తాయో అనేటటువంటి అనుమానంతో వాళ్ళు ఆ పని చేస్తున్నారు. అంటే వాటి క్రెడిబిలిటీ మీద కార్పొరేట్ రంగ సిఇఓలకు కూడా ఎంత మాత్రం నమ్మకం లేదు. వాళ్ళు కూడా ప్రభుత్వ రంగ బ్యాంకుల యొక్క క్రెడిబిలిటీనే నమ్ముతున్నారు. ఇంత విచిత్రమైనటువంటి విషయం. ఇంకొకటి దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే, ఒక 9 మంది భారత పరిశ్రమల సమాఖ్య సభ్యులు ఒక ప్రకటన చేశారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో మొండి బాకీలు పెరిగిపోతున్నాయి, అందువలన ప్రభుత్వ రంగ బ్యాంకులు నష్టాల్లోకి పోయే ప్రమాదం ఉంది, వాటిని ప్రైవేటీకరించండి, మేము బాగా చూసుకుంటాం, మేము ఆ బ్యాంకులను కాపాడుకుంటాం అంటూ ఆ 9 మంది పరిశ్రమల సమాఖ్య సభ్యులు ప్రకటిస్తే, దానికి సమాధానంగా banks ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు ఏమని ప్రకటన చేశారు? అయ్యా, ఈ బ్యాంకులలో ఉన్నటువంటి మొండి బాకీలలో లక్షల కోట్ల రూపాయలు మొండి బాకీలు మీ పరిశ్రమల సమాఖ్య వాళ్ళవేనండి. అయ్యా మహానుభావులారా, ఇది పరిస్థితి. మీరే మొండి బాకీలు చేస్తారు, మీరే మొండి బాకీలు ఉన్నాయి కాబట్టి ప్రైవేటీకరించమంటారు, ఇదండి విషయం అని చెప్పారు. ఆ రకంగా ఈ పరిశ్రమల నాయకులు ఒక పక్కన మొండి బాకీలు చేస్తూ ఆ మొండి బాకీలు గవర్నమెంట్ తీర్చమని అడుగుతూ ఇన్ని మొండి బాకీలు ఉన్నాయి కాబట్టి ప్రైవేటీకరించండి అంటే జరుగుతుంది. సో ఈ రకంగా ఏమాత్రం క్రెడిబిలిటీ లేనటువంటి ఈ ప్రైవేట్ బ్యాంకులకు ప్రభుత్వ రంగ బ్యాంకులను అప్పచెప్పడం అంటే బ్యాంకులను ప్రైవేటీకరించడం అంటే ప్రజల సొమ్మును ప్రైవేట్ వారికి అప్పచెప్పటమే, దానిని వాళ్ళు ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయటమే, నాశనం చేయటమే, ఇది జరగబోయేది. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించవలసింది ఏంటంటే, దేశభక్తులైన వాళ్ళందరూ గుర్తించవలసింది ఏంటంటే, బ్యాంకింగ్ రంగం ప్రైవేటీకరణ జరిగితే ప్రజల సొమ్ము అంతా బుగ్గిపాలవుతుంది, ఆవిరైపోతుంది, వాళ్ళ జీవితాలు దెబ్బతింటాయి. కాబట్టి ఈ బ్యాంకుల ప్రైవేటీకరణను వ్యతిరేకించడం అనే కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతోంది.